Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. నాలుగు రూపాయల comfort తో ఫోర్ tips అయితే చెప్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. అలా మీరు కూడా ఇలా ఒకసారి తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలా తయారు చేసుకున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టిప్ నెంబర్ వన్, ముందు అయితే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈ వాటర్ కొంచెం మరిగిన తరువాత ఈ వాటర్లో అయితే నేను కొంచెం కంఫర్ట్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా కంఫర్ట్ అయితే కొంచెం వేస్తున్నాను. మనం ఎంతో ఖర్చు పెట్టి మన ఇంట్లోకి అయితే రూమ్ ఫ్రెషనర్ అలాగే ఓడోనిల్ కొంటూ ఉంటాం కదా, అలా ఖర్చు కూడా తక్కువ ఖర్చుతోనే మన ఇంట్లోనే ఫోర్ రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్లోనే అయితే మన ఇంటిని అయితే ఎంతో సువాసన పరిమళ భరితంగా చేసుకోవచ్చు. చూశారు కదా, ఇలా వాటర్ అయితే ఐదు నిమిషాలు మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, వాటర్ అయితే మరుగుతుంది, మంచి వాసన అయితే వస్తుంది కంఫర్ట్ కదా. చూసారు కదా, వాటర్ అయితే కొంచెం మరిగిపోయింది. ఇలా ఈ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఒక బాటిల్లో అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ కిచెన్లో పెట్టుకుంటే మంచి వాసన అయితే వస్తుంది. అలాగే మనం ఎక్కువగా కిచెన్లో చేపలు, గుడ్లు, మాంసం ఎక్కువగా వండుతూ ఉంటాం కదా, ఆ స్మెల్ అయితే కొంతమందికి పడదు. ఈ వాటర్ని ప్రెస్ చేసి వేసుకొని కిచెన్లో క్లీన్ చేసుకుంటే మంచి వాసన అయితే వస్తుంది. చూసారు కదా, నేనైతే ఇలా బాటిల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు అయితే బాటిల్కి చిన్న హోల్ అయితే పెడుతున్నాను, మరి ఎక్కువ అయితే పెట్టలేదు. చూసారు కదా, చిన్నది పెడుతున్నాను. ఎక్కువ పెట్టామా అంటే వాటర్ అయితే ఫుల్గా వచ్చేస్తుంది, అందుకే చిన్న హోల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఈ ఫ్లవర్ మీద అయితే జల్లుతున్నాను, ఎందుకంటే ఇల్లు మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడు అయితే ఇలా ఫ్లవర్ మీద అయితే వేస్తున్నాను ఈ కంఫర్ట్ వాటర్ అయితే. అలాగే మనం తలగడి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అది స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఈ వాటర్ వేసుకున్నామే అంటే మనకి మంచి వాసన అయితే వస్తుంది. అలాగే టెడ్డీ బేర్ మీద అయితే వేస్తున్నాను. ఇలా మీకు ఎక్కడ చెడు వాసన వస్తే ఇలా ఇల్లంతా జల్లుకుంటే మంచి వాసన అయితే వస్తుంది. నేనైతే కిచెన్లో అయితే నీసు వాసన వస్తుంది కదా, అందుకే కిచెన్లో అయితే ఇలా వాటర్ అయితే జల్లుకొని క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇలా ఇల్లంతా మంచి వాసన అయితే వస్తుంది. ఫస్ట్ టిప్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే సెకండ్ టిప్ చూద్దాం. ఇప్పుడైతే నేను టూ ప్లేట్స్ అయితే తీసుకున్నాను. తర్వాత ఆ ప్లేట్లలో మన దగ్గర దూది అయితే ఉంటుంది కదా, టూ పీసెస్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్లలో అయితే పెట్టుకున్నాను ఈ విధంగా. తరువాత ఇందాక మనం తీసుకున్న కంఫర్ట్ కొంచెం అయితే ఉంది కదా, ఇప్పుడు అయితే ఈ ప్లేట్లోకి కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఎక్కడెక్కడ పెట్టుకోవాలి అనేది చెప్తాను. మనం ఈ రెండు ప్లేట్లలోకి ఇలా ఈ విధంగా కంఫర్ట్ అయితే వేస్తున్నాను చూడండి. ఈ రెండు ప్లేట్లలో ఒక ప్లేట్ని నేనైతే రూమ్లో బెడ్రూమ్లో పెట్టుకుంటున్నాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది కదా. అలాగే మనం గిన్నెలు తోముతూ ఉంటాం కదా సింక్లో, ఈ సింక్లో పెట్టుకుంటే మంచి వాసన అయితే వస్తుంది. అలాగే మనం బాత్రూంలో పెట్టుకున్నా పర్వాలేదు. అలా ఎక్కడ మనకి చెడు వాసన వస్తే ఈ ప్లేట్ని ఇలా పెట్టుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఇలా బయట కొనే బదులు మన ఇంట్లోనే సొంతంగా చేసుకోవచ్చు. అలాగే మనీ సేవ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. అందుకే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ త్రీ చెప్పబోతున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే తీసుకున్నాను. మనం గచ్చులు క్లీన్ చేస్తాం కదా, ఆ క్లీన్ చేసేటప్పుడు ఈ విధంగా కొంచెం రా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇందాక మిగిలింది కదా కంఫర్ట్ అయితే అనేది కొంచెం వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది గచ్చులు క్లీన్ చేసుకోవచ్చు.
మనం లైజాల్, డెటాల్ వంటివి బయట కొంటూ ఉంటాం కదా, అలా లైజాల్, డెటాల్ అనేది అయిపోయేటప్పుడు ఇలా ఏం చేయాలో తెలియనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేశారే అంటే మనకి గచ్చులు అనేవి క్లీన్గా ఉంటాయి. అలాగే మంచి సువాసన కూడా ఉంటుంది. మీరు గచ్చులు క్లీన్ చేసేటప్పుడు ఒక బకెట్లో అయితే ఇలా వాటర్ తీసుకుని నేను చూపించిన విధంగా సాల్టు, అదే రాళ్ళు ఉప్పు, comfort అయితే వేసుకొని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. నేను ఒకసారి మీకు క్లీన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. చాలా నీట్గా ఉంటుంది. అలాగే మంచి వాసన కూడా వస్తుంది. అలాగే బెడ్రూమ్ హాల్లో ఎక్కడ చెడు వాసన వస్తే ఇలా ఈ లిక్విడ్ని వేసుకొని ఇలా శుభ్రం చేసుకుంటే మంచి సువాసన అయితే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ టిప్లో మీకు ఏ టిప్ నచ్చింది కామెంట్ చేయండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ ఫోర్ చూసారు కదా, నాలుగు రూపాయలు comfort తో ఫోర్ tips అయితే చూపించాను. ఈ ఫోర్ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో బాగా అనేది కామెంట్ మాత్రం చేయండి, మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి, మీకు ఏ టిప్ నచ్చిందా అనేది లైక్ చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నాను. ఇందులో వన్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్నాను. మన ఇంట్లో ఎలాగో వంట సోడా ఉంటుంది కదా, ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం comfort అయితే వేసుకున్నాను వేసుకున్నాను. వీటిని బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇది హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడ చెడు వాసన వస్తే అక్కడ పెట్టుకోవచ్చు. ఈ ప్లేటు ఈ ప్లేట్ మీద ఒక నెట్ క్లాత్ అయితే వేసుకోవాలి. దానికి రబ్బర్ కానీ దారం కానీ కట్టుకోవచ్చు. ఇలా కట్టి ఎక్కడైనా చెడు వాసన వచ్చే ప్లేస్లో అయితే పెట్టుకోవచ్చు. ఇల్లు అంతా మంచి సువాసన అయితే వస్తుంది. నేనైతే నేనైతే ఎంట్రింగ్ గుమ్మం దగ్గర అయితే పెట్టుకున్నాను. మంచి వాసన అయితే వస్తుంది కదా, అందుకే గుమ్మం దగ్గర అయితే పెట్టుకున్నాను. అలాగే మనకి బాత్రూంలో చెడు వాసన వస్తుంది కదా, బాత్రూంలో కూడా ఇలా నెట్ క్లాత్ పైన వేసుకొని ఇలా దారం పెట్టుకుని బాత్రూంలో పెట్టుకున్నామే అంటే మంచి వాసన కూడా వస్తుంది. మనం ఎంతో ఖర్చు పెట్టి మన ఇంట్లోకి అయితే రూమ్ ఫ్రెషనర్ అలాగే ఓడోనిల్ కొంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. Thank you for watching.